ఆశలు ఎక్కువ ఎవరికి ఉంటాయి? కష్టపడేవాడు ఎక్కువ ఖర్చు పెడతాడా? కష్టపడని వాడు ఎక్కువ ఖర్చు పెడతాడా? కరెక్ట్గా మీరు సమాధానం చెప్పాలి. చెప్పండి. కష్టపడేవానికి కష్టం విలువ తెలుస్తుంది, రూపాయి ఖర్చు పెట్టాలంటే ఆలోచిస్తాడు. కష్టపడనోడైతే వాణ్ణే అంటున్నాడు సోమరుడు అని దేవుడు. ఎవరు అంటున్నారు? కష్టపడకుండా ఆశలు కలిగి ఉంటారు చూడు, ఆశలు ఉంటాయి చూడు, వాళ్ళు కొద్దిగానే ఉంటాయి కానీ వాళ్ళ ఆశలు కొండెక్కుతాయి. అందుకే దేవుడు అంటున్నాడు వాళ్ళ ఆశ తీరదు, సోమరి వారి ఆశ తీరదు, వానికి ఏమీ దొరకదు. ఎందుకు దొరకదు అనుకుంటే వారికి ఆశలు ఉంటాయంట. ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఇలా తినాలి, అలా గడపాలి, కార్లలో ఉండాలి, ఇంకా హంగామా హంగామా ఉండాలని ఆలోచన ఉంటుంది. కానీ వారి ఆశ తీరదు. ఎందుకు తీరదంటే వారు కష్టపడేవారు కాదు. కష్టపడినోడైతే పది రూపాయలని పదిసార్లు, అంతేనా? ఊ కూర్చున్న దాని విలువ తెలవదు, తెలుసుద్దా? ఊక కూర్చొని తినేవారికి దాని విలువ తెలవదు. అదే కష్టపడేవానికైతే అమ్మ ఇది ఖర్చు చేస్తే మళ్ళీ రేపు కావు, రేపు కావాలి కదా, ఇది దేనికన్నా అవసరం వస్తుంది కదా, దీన్ని ఖర్చు పెడితే ఎలా అని ఆలోచన వస్తుంది. కానీ కష్టపడని వాళ్ళకి ఆ ఆలోచన ఉండదు. ఆ ఈ పోతే ఇంకో, మనం కష్టపడట్లేదుగా, సంపాదించే వాళ్ళు సంపాదిస్తారు, ఖర్చు చేసేవాళ్ళు చేస్తారు. గుర్తు ఒకటి గుర్తుకోండి మీరు, ఏ తల్లిదండ్రి బాగా కష్టపడి పిసినార్తనంగా కూడబెడతారు, ఖర్చు చేసే కుమారులు బాగా పుడతారు. ఏం చేస్తారు? బాగా కష్టపడి డబ్బులు పది రూపాయలకి పది ముళ్ళు వేస్తారు చూడు, వాళ్ళకి ఒక్క ముడితో ఇప్పదీసి అయిపోతాడు కొడుకు. నిజమా అబద్ధం నేను చెప్పేది? నిజమే కదా? వాళ్ళు వాళ్ళు కూడబెట్టిన దాన్ని. అందుకే ఇక్కడ సోమరి వారికి ఏమీ దొరకదు, ఆశలుంటాయి. ఇది లోకపరంగా నేను చెప్పింది, దైవపరంగా కూడా ఆలోచనలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఏం ఆశ ఉంటుంది? దేవుని సన్నిధిలో బాగా ఎదగాలి, బాగా ప్రార్థన చేయాలి, బైబుల్ చదవాలి, పాటలు నేర్చుకోవాలి, ఇంకా పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి, ఉపవాసం ఉండాలి, భాషలు మాట్లాడాలి, ఆశలన్నీ ఉంటాయి. కానీ కష్టపడే తత్వం లేదు. పక్కన వాళ్ళు భాషలు మాట్లాడుతున్నారనుకో, నేను కూడా మాట్లాడాలి. పక్కన వాళ్ళు బైబుల్ చదివారనుకో, నేను కూడా చదవాలి.
పాటలు పాడుతుంటే నేను కూడా పాడాలి అని ఆశలు ఉంటాయంట కొంతమందికి. ఆశ వరకే పరిమితం, అది నెరవేరటానికి వాళ్ళు ఏమీ ఉండరు. వీరు పాటలు పాడే సమయానికి వాళ్ళు నేర్చుకోవాలని ఆలోచన ఉండదు. వాక్యం చదివే సమయానికి వారికి అసలు వాక్యం చూడటానికే తీరుకుండదు, వినటానికే తీరుకుండదు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని మంచివారు, నమ్మకంగా ఉన్నవారు ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని మందిరానికి వస్తే ఈ సోమరి వాళ్ళు ఏం చేస్తారు?
ఇంటికాడ హాయిగా తిని పండుకుంటారట. పనికి పోకపోయినా పర్లేదు కానీ ఇంటికాడ పడుకుంటారు. తల్లులారా మిమ్మల్ని నేనేమనట్లే, నా వైపు అలా చూస్తున్నారు.
జయం. సోమరితనం ఉన్న వారి లక్షణం అది. ఇప్పుడు నమ్మకముగా ఉన్నవాడికి అనేక మెండైన దీవెనలు వస్తాయి, సోమరితనంగా ఉన్నవానికి ఏమి దొరకదు. బైబిల్ చదివిన వాడికి దేవుని ఆత్మ ద్వారా నింపబడతాడు. పాటల ద్వారా ఆరాధించే వాళ్ళు సమాధానంగా సంతోషంగా ఉంటారు. వారి హృదయం ఎప్పుడు దేవుని స్తుతిస్తుంది కాబట్టి వారి హృదయం సంతోషంగా సమాధానంగా ఉంటుంది. అంతేనా? మందిరంలో ప్రార్థన చేసేవారికి వాళ్ళ కోరికలన్నీ దేవుడు ఏం చేస్తుంటాడు? ఒక్కొక్కటిగా తీరుస్తుంటాడు. క్రమక్రమముగా అభివృద్ధి పరిచే దేవుడు. అన్నీ ఒకసారి ఇచ్చి నిన్ను అహంకారిని చేయడు దేవుడు. అర్థమవుతుందా? ఒక్కొక్కటిగా క్రమక్రమముగా నిన్ను అభివృద్ధి పరుస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు నీ కోరిక తీరుస్తాడు. నువ్వు ఇంటికాడంటే ఏం తీరుస్తాడు చెప్పండి? ఇంటికాడున్నా ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు. కొంతమంది భర్తలు రానియక కుటుంబంలోనే ప్రార్థన చేసుకొని దేవుని సన్నిధి నుంచి అనేక ఆశీర్వాదాలు పొందుకున్న తల్లులు కూడా ఉన్నారు. కానీ మనం ఇంటికాడుండి కూడా మందిరానికి రాలేని దరిద్రతలో ఉన్నామంటే నువ్వు సోమరిదానివో సోమరివాడివో నీకే తెలవాలి. ఏం కావాలి మనకి? దేవుని సన్నిధిలో గడపటం కావాలని ఆశ కలిగిన వారు ఏం చేస్తారు? ఆశతో వచ్చి మందిరంలో ప్రార్థన చేస్తారు. ప్రతిరోజు, ప్రతి డే మన దగ్గర ఏం జరుగుతుంది? ప్రార్థన ప్రతి నైట్ జరుగుద్ది. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఎనిమిది నుంచి తొమ్మిది వరకు, ఒక గంట. ఎంతవరకు? ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు పాటలు పాడుకోవటం, కీర్తన భాగం చదువుకోవటం, అందరం చేతులు పట్టుకొని ఒక్కొక్కరి బలహీనత కొరకు, అవసరం కొరకు ప్రతి ఒక్కరు వచ్చిన వారందరి కోసం ప్రార్థన చేయబడుతుంది. ప్రతిరోజు జరుగుతుంది. వచ్చేవారు ఆశ కలిగిన వారు ఏం చేస్తున్నారు? వస్తున్నారు. వారి ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు, తప్పకుండా తృప్తిపరుస్తాడు. ఎందుకంటే దేవుడు ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. నువ్వు రాలే రాలేకపోతున్నావు, నీకు అందుకే ఏమీ దొరకట్లా. సోమరి ఆశ పడతాడు కానీ ఏమీ దొరకదు. దేవునికి సమయాన్ని కేటాయించేటందుకు నీకు లేదు. దేవుని సమయాన్ని అప్పగించాలి, దేవుని సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలనే ఆలోచన నీకు లేదు. కానీ దేవుని నుంచి అన్నీ కావాలని ఆశపడతావు. దేవుని పాటలు పాడాలని ఆశపడతావు, వాక్యం చదవాలని ఆశపడతావు, భాషలతో మాట్లాడాలని ఆశపడతావు. ఒక్కొక్కరిది ఎలా ఉంటుందంటే అసలు ఏమి రాకుండా పది మెట్లు తక్కువ ఎక్కేయాలని చూస్తారు.
ఎలా? ఏమీ రాకపోయినా దుడుకు భక్తి అనమాట. పది మెట్లు వరుసగా ఎక్కితే బాగుంటుంది. ఒక్కసారి పది మెట్ల నుంచి జంప్ చేసి పది మెట్ల నుంచి జంప్ చేయాలంటే అట్లా మధ్యలోనే ఆగిపోద్ది, ఎక్కలేము. ఎలా ఉంటుందంటే దేవుని సన్నిధికి వస్తూ కొత్తలోనే ఏమనుకుంటారంటే దేవునితో మాట్లాడితే బాగుండు, దేవుని భాషలతో నేను మాట్లాడితే బాగుండు ఆశ. కరెక్టే, ఆశ ఉండటం తప్పు కాదు, కానీ కష్టం ఉండాలి కదా. దేవుని ఆత్మశక్తిని పొందాలంటే ఏం చేయాలి? తెల్లవారుజాము లేచి ప్రార్థన చేయాలి. నీకు సమయం ఉంటే మధ్యాహ్నం ప్రార్థన చేయాలి, రాత్రి పడుకునేటప్పుడు ప్రార్థన చేయాలి. ఇంకా నీకు ఆశ ఉంటే రేయి మొదటి జాము లేచి ప్రార్థన చేయాలి. అవసరమైనప్పుడు అలా ఉపవాసము, నీకు తీరిక దొరికినప్పుడు ఉపవాసము ఉండాలి. బైబుల్ చదవాలి. నీకు బైబుల్ చదవటం రాకపోతే బైబుల్ చదివించుకొని వినాలి. టీవీలో సీరియల్ కాదు, దేవుని వాక్యము వినాలి. ఎందుకంటే నువ్వు ఆశతో నువ్వు వెతుకుతున్నావు కాబట్టి దేవుని యొక్క శక్తి నిన్ను ఆవరిస్తుంది. హల్లెలూయా. కానీ ఆశ ఉందయ్యా, నాకు హృదయం నిండా ఉందిగా, నాకు తీరిక లేదంటే అది సోమరితనమైద్ది. నువ్వు ప్రార్థన చేసే టైంకి ప్రార్థన చేయకుండా, దేవుని సన్నిధిలో గడపవలసిన సమయం ఎప్పుడు గడపకుండా ఇలా ఉంటే ఏందంట, సోమరి ఆశపడతాడు కానీ వానికి ఏమీ దొరకదు. మీరు ఎలా ఉన్నారో జాగ్రత్త, మిమ్మల్ని మీరు పరిశోధించుకోండి, పరీక్షించుకోండి. నేను ఎలా ఉన్నాను, దేవుని సన్నిధిలో కరెక్ట్గానే ఉన్నానా లేనా అని మీరు మిమ్మల్ని గురించి మీరు ఆలోచన చేసుకోవాలి. అందుకే ఇక్కడ సోమరునికి ఏమీ దొరకదు. ఇంకా రెండో మాట చదువుకుందాం. పని చేయడానికి ఇష్టపడ్డంట. సామెతలు ఇరవై ఒకటి ఇరవై ఐదు ఐదు వచనంలో చేతులు పని చేయడానికి ఇష్టపడరంట. కష్టపడటం అంటే ఇష్టం ఉండదు, ఆశల మటుకు తీరాలి. ఏంటంటే ఆ సోమరు వాని చేతులు పని చేయని వాళ్ళు, వాని ఇచ్చే వాని ఆశ వాణ్ణి చంపుద్దంట. వ్యసనం వస్తుంది. పక్కన వాళ్ళు బాగుపడుతుంది, ఏమొస్తుంది? వ్యసనం వస్తుందా రాదా? ఇప్పుడు ఒక ఎకరం మిరపతోట మనం వేసామనుకో, పక్క పక్కన అరెకరమే మిరపతోట వేసారనుకో, ఈ ఎకరం సరిగా పండకుండా అరెకరం బాగా పండింది అనుకో, వాడిది పండింది వాడిది పండింది అని ఉంటుందా ఉండదే? ఉంటుంది కదా. ఎంత మంచి వాళ్ళకైనా ఒక్కొక్కసారి వస్తుంది అన్నమాట, వాళ్ళది బాగా పండింది నాది అలా ఏడవలసి వస్తుంది. ఎందుకంటే దాని చేతులు, సోమరు వాని చేతులు ఏముండవంట, కష్టపడటానికి ఇష్టపడవు. ప్రార్థన చేయాలంటే కష్టమా లేదా చెప్పండి? అందరు పండుకుంటారు, తెల్లారుజాము లేవాలి, లేచి ప్రార్థన చేయాలి. నిద్ర వస్తుంటుంది ఒక పక్కన, పనులకు పోయి అలసిపోతాం. కష్టపడితేనే కదా మరి ప్రభు ఫలితం ఇచ్చేది. కష్టపడి నువ్వు ప్రార్థన చేస్తేనే కదా నీ కుటుంబం చుట్టూ నీ చుట్టూ కంచె వేసేది, అంతే కదా. కానీ కష్టపడరు కొంతమంది, కష్టపడటానికి ఇష్టపడరు, నిద్ర ఆపుకోలేరు, ప్రార్థన చేయడానికి ఉండదు. ఏదైనా శ్రమ రాగానే ఏడుస్తారు.
కష్టపడటానికి ఇష్టం ఉండదు. సోమరితనంగా ఉన్న వాళ్ళకి కష్టం అంటే నచ్చదు. అన్ని ఆశీర్వాదాలు కావాలి, కానీ కష్టపడటానికి ఉపవాసం ఉండాలంటే కష్టమా కాదా చెప్పండి? పేగులు ఒక పక్కన గుయ్యి గుయ్యి అంటుంటాయి. ఏడు రోజులు ఉపవాస ప్రార్థనప్పుడు చూడాలి ఒక్కొక్కరు సౌండ్లు. పేగులు అరుతుంటాయి, బయట మనుషులు అరుతుంటారు వేదనతోటి. ఎట్లా ఉంటుంది అప్పుడు? పేగులన్నీ గుయ్యి గుయ్యి అంటే నిద్ర పట్టదు. మరి కష్టమా కాదా? కష్టమేనా చెప్పండి? దేవుని సన్నిధిలో గడపాలంటే కష్టమే. కష్టపడిన వారికి ఫలితం వస్తుంది. సోమరిగా ఉంటే నీకు ఫలితం ఏమీ రాదు. అందుకే మనం కష్టపడే తత్వము కలిగి ఉండాలి. ఇంకా మూడో చదువుకుందాం. సామెతలు నాలుగో అధ్యాయము మూడో వచనం, త్వరగా. ఆ ఇరవై అధ్యాయము నాలుగో వచనం, త్వరగా. ఆ విత్తులు వేయి కాలమున సోమరి దున్నడు, కోతకాలమున పంటను కూర్చు. సరిగా చదువయ్యా. ఆ పంటను గూర్చి వారు విచారించినప్పుడు వానికి ఏమీ లేకపోను. అర్థమవుతుందా మీకు ఈ మాట? ఈ లోకములో పంట గురించి అనుకుంటారు మీరు, కానీ ఆత్మీయత గురించి దేవుడు ఇక్కడ మనకి బయలుపరుస్తున్నాడు. హల్లెలూయా. ఈ లోకంలో విత్తనాలు వేసే టయానికి వేయాలి, వేస్తే మంచిగా మొలకెత్తుతాయి. పంటను సమకూర్చుకునే టయానికి పంటను సమకూర్చుకోవాలి, లేకపోతే పంట పాడైపోద్ది. కానీ సోమరి వాళ్ళు అలా ఉండకుండా ఏం చేస్తారంట? విత్తనాలు వేయరు, పంట సమకూర్చుకునేటానికి ఏముంటుంది చెప్పండి? విత్తనాలు వేస్తేనే పంట వస్తుంది, విత్తనాలు వేయకుండా పంట రాదు. భూమి మీద ఏదైనా వేస్తేనే, ఇప్పుడు మనం జామ చెట్టు వేసాం, కాయలు కాస్తుంది. వేయకపోతే ఖాళీగా ఉంటుంది ఆ ప్లేస్, అంతే కదా, ఖాళీగానే ఉంటుంది కదా. అలాగనే విత్తనాలు వేసే టయానికి సోమవారంట పట్టించుకోరంట. దున్నడు, చేనును బాగు చేయడు, విత్తనాలు వేయడు, కానీ పంట కూర్చుకునే వాళ్ళని చూసి బాధపడతాడంట. అప్పుడు కావాలంటే ఏం చేస్తుంది? దొరికిద్దే చెప్పండి? కష్టపడి పొలం బాగు చేసుకొని విత్తనాలు వేసి పంట టయానికి పంట సమకూర్చుకుంటున్నాడు. ఎవరు? జ్ఞానవంతుడు. కానీ సోమరివాడు ఏం చేస్తున్నాడు? ఈయన చూస్తున్నాడు, కానీ విత్తనం వేయటానికి చేతకాట్లా, పం పొలం బాగు చేసుకుంటానికి చేతకాట్లా, పంట కూర్చే టయానికి నీకేమొస్తుంది? రాదు. నీ స్థితి ఎలా ఉంది? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ స్థితి ఎలా ఉంది? నువ్వు బతికుండగానే ఏం చేయాలి? నువ్వు బ్రతికుండగానే నీ పొలాన్ని శుభ్రం చేసుకోవాలి. నువ్వు బ్రతికుండగానే కన్నీటితో నువ్వు విత్తనాలు వేయాలి. ఒత్తి విత్తనాలు మొలుతాయా చెప్పండి? తడి కావాలి కదా.
ప్రార్థనతో కన్నీటితో నువ్వు విత్తనం వేయాలి, తర్వాతకి పంట నీకు వస్తుంది. హల్లెలూయా. కానీ సోమరి వాళ్ళు అట్లుండరంట. ప్రార్థన చేయరు, పొలం శుభ్రం చేసుకోరు, పంట రాదు. వాడు వెతికినా వాడికి ఏమీ దొరకదు, నరకం తప్ప. పొలం శుభ్రం చేసుకోమంటే ఏంటి దాని అర్థం? నీ హృదయాన్ని శుభ్రం చేసుకోవాలి. హృదయంలో ఏముంటాయి? కచ్చెలు, క్రోధాలు, ఇంకా ఎన్నో రకరకాల రోగాలు ఉంటాయి లోన. దేవుని వాక్యం ద్వారా దాన్ని ఏం చేయాలి? శుభ్రపరచుకోవాలి. నీ భూమి అంటే నీ హృదయాన్ని నువ్వు పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధురాలిగా పరిశుద్ధుడిగా ఉంటేనే నువ్వు పరలోకం చేరతావు. పరిశుద్ధముగా నీ హృదయాన్ని మార్చుకొని కన్నీటితో ప్రార్థనే విత్తనాన్ని నువ్వు ఎక్కడ వేయాలి? దేవుని సన్నిధిలో వేయాలి. ఎక్కడ కన్నీటితో ఎక్కడ ఎత్తుతాం మనము? తెల్లారుజాములు లేసి ఎక్కడ ఎత్తుతాము? మోకరించి కన్నీటితో ప్రార్థన చేస్తాము. ప్రభువా, నా చుట్టూ కంచె వేయండి, నా కుటుంబాన్ని రక్షించండి, ఇంకా నన్ను పరలోక రాజ్యానికి వారసునిగా వారసురాలిగా చేయమని కన్నీటితో విత్తనాలు వెయ్యాలి. అప్పుడు కోతకాలం వస్తుంది. ఏసయ్య రాకడొచ్చినప్పుడు కోతకాలం వస్తుంది. అప్పుడు నీకు ఫలితం దొరుకుద్ది. నువ్వు మంచిగా ఉంటే నిత్యరాజ్యంలోకి చేరతావు. నువ్వు బాగలేకపోతే నిత్య నరకానికి అప్పగించబడతావు. అందుకే ఇక్కడ సోమరి వాడు ఏం చేస్తాడంట? చేసే టయానికి చేయడంట. వయసున్నప్పుడు ప్రార్థన చేయరు. అర్థమవుతుందా? యవ్వన దశలో దేవుని సన్నిధిలో ఉండరు. పసిబిడ్డలప్పుడు దేవుని సన్నిధికి నడిపించరు. తల్లిదండ్రులకు ఉన్న దరిద్రం ఏందో తెలుసా? నేను టీవీ చూస్తాను, నువ్వు చర్చికి రాను పో అన్నారనుకో, శుభ్రంగా ఇంటికాడ వదిలిపెట్టి వస్తారు పిల్లల్ని. అర్థమవుతుందా? తల్లులారా వినండి. పెద్ద అయినాక అయ్యో నా కొడుకు నా మాట ఎందుకు వింటాడు? నువ్వే నా చెడగొడుతున్నావు. నీ కొడుకుల్ని నీ పిల్లల్ని చెడగొట్టేది నువ్వే, అవునా కదా? ఏదైనా బంతి భోజనానికైతే అరే పండ్రా అని అందరినీ రెడీ చేసుకొని మంచిగా భోజనానికి అందరం వెళ్తాం, ఎందుకంటే అందరు తినాలి అని, అంతేనా కాదా? కదా. కానీ చర్చికి తీసుకురావడానికి వాడు రాడమ్మా, నాతో చాలా మంది అన్నారు, వాడు రాడక్క, చెప్పిన రాడు. మరి ఇప్పుడు రాని పెద్ద అయినాక అయ్యో లబోదీబ అంటే ఏమవుతుంది? ఏం రాదు. ఏమన్నా వస్తుందా? పసిబిడ్డలప్పుడే వారి వాడిని ఏం చేయాలి? దేవుని భయభక్తిలో పెంచాలి. దేవుని మందిరానికి తీసుకురావాలి. దేవుని మందిరానికి నువ్వు తీసుకొచ్చినప్పుడు దేవుడు బిడ్డలతో మాట్లాడినప్పుడు వారి మాటలు, దేవుని మాటలు వారి చెవులో చొచ్చి వారి హృదయం ఏమైంది? శుద్ధి చేయబడుతుంది. హల్లెలూయా. వాక్యము.
క్రియ చేస్తుంది. అప్పుడు నీకు ఎదురు మాట్లాడు నీ కొడుకు నీ బిడ్డ. నువ్వు టీవీల కాడ, సినిమాల కాడ, ఆటల కాడ, అల్లరి పాటల కాడ, డాన్స్ ప్రోగ్రాంల కాడ వదిలిపెట్టావనుకో, తంతాడు పట్టుకొని ఖచ్చితంగా. అవి జరుగుతున్నాయి ఇప్పుడు. ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఒకటే, మీరు ఎక్కడుంటారో మీ పిల్లలు కూడా అక్కడ ఉండాలి. అంతేనా? వద్దులే మా మా కాలుతో ఏం పని అనుకుంటున్నారా? లేకుంటే ఇక్కడ సమయం ఉన్నప్పుడే సోమరివాడు ఏం చేయడంట, సమయాన్ని సద్వినియోగపరచుకోడు. ఏం చేస్తాడు? తను చేయాల్సిన టయానికి చేయడు. ఒక పంట పొలాన్ని వేస్తే దానికి సరైన సమయానికి మందు కొడితేనే ఆ పంట నిలబడుద్ది. కాయలన్నీ పోతంతా రాలిపోయిన మందు కొట్టుకున్నా వేస్టే. మళ్ళా చిగురు రావాలి, మళ్ళా కాయ రావాలి. కాసే కల్లా ఉన్న చేలన్నీ బీడిపోతాయి, నీ చేను ఒక్కటే ఉంటుంది దానికి. ఈ లోకంలో నువ్వు ఉన్నప్పుడే నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. వారిని దేవుని మందిరానికి తీసుకురావాలి. దేవుని మందిరములో జాగ్రత్తగా పెంచాలి. దేవుని మందిరానికి వస్తున్న నీ బిడ్డల మనసు దేవుడు తెరుస్తాడు. భయభక్తులతో దేవుని సన్నిధిలో ఉంటారు. చిన్నప్పుడు నాటబడిన మాటలు పెద్దవారైనాక కూడా వారి హృదయంలో ఉంటాయి. పాపం అంటే భయం ఉంటుంది. లోకంలో ఉన్న లోకాశలు ఏమంటే, లోకంలో సంబంధించిన పిల్లల వెంట తిరిగారనుకో, శుభ్రంగా సిగరెట్లు తాగుతారు, మందు తాగుతారు, చేయాల్సినన్ని చేస్తారు, రావాల్సిన రోగాలు వస్తాయి. అప్పుడు వచ్చి ఏడితే ఫలితం లేదు. అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటాడు జ్ఞానవంతుడు. ఆరిపోయిన తర్వాత, అయిపోయిన తర్వాత ఆకులు పట్టుకునే వ్యవహారం కాదు. అందుకే మనం ఏం చేయాలంటే మన బిడ్డల్ని దేవుని సన్నిధికి తీసుకొని రావాలి. దేవుని సన్నిధిలో పెంచాలి. చేయాల్సిన టయానికి చేయాలి. ఇక్కడ చేయాల్సిన టయానికి ఇత్తనం ఇత్తనం వేసే టయానికి ఇత్తనం వేయకనే కదా. నీ పిల్లల్ని చర్చికి తీసుకురాకుండా, మందిరానికి తీసుకురాకుండా నువ్వు ఎక్కడో వదిలేసి వచ్చి నువ్వు మందిరానికి కూర్చుంటావు. నువ్వు దేవుని వాక్యం వింటావు, కానీ వాళ్ళు వినట్లేదుగా. వింటున్నారా? వాళ్ళు వినట్లే. వాళ్ళు ఎలా మారుతారు? మారరు. బాలుడు నడవవలసిన త్రోవానికి నేర్పితే పెద్దవాడైనాక బాగా వాడే నడుస్తాడంట. అన్నీ నేర్పుతారు, తినడం నేర్పుతారు, నడవడం నేర్పుతారు, అన్నీ నేర్పుతారు. చివరికి దేవుని సన్నిధికి వచ్చేకల్లా వదిలేసి వస్తారు. పెద్ద అయినాక ఏడుస్తారు, ఫలితం లేదు కదా. నువ్వు చిన్నప్పుడే ఫలభరితంగా నీ బిడ్డలతో ఉంటే వాళ్ళు రేపు ఫలభరితంగా మార్చబడతారు, నీకు సహాయంగా ఉంటారు. ఇప్పుడు తల్లిదండ్రులకి పిల్లలు సహాయంగా లేరు, వ్యతిరేకంగా ఉన్నారు. నేను చెప్పాను చూడు, కూడబెట్టడం తల్లిదండ్రులంతో, అయిపోయటం బిడ్డలంతు, అలా అవుతుంది. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే చేయవలసిన టయానికి చెయ్యాలి, ప్రార్థన చేసే టయానికి ప్రార్థన చెయ్యాలి. యవ్వన బిడ్డలు దేవుణ్ణి నమ్మి రక్షణ పొందాలి. తెలుసా మీకు? యవ్వనస్తులు అంటే పదిహేను, పదహారు, పదిహేడు సంవత్సరాలప్పుడు యవ్వన బిడ్డలు దేవుని సన్నిధిలో రక్షణ పొందాలి.
కొంతమంది అంటారు ఆ వయసులో తప్పిపోతే మరి ఇంకా తప్పిపోకుంటుండేది ఎప్పుడు? చచ్చినంతకాలం తప్పిపోతానే ఉంటాడు పోయేవాడు, ఆగడు. పెళ్ళిళ్ళు చేసుకొని భార్యలైన తర్వాత కూడా తప్పిపోతానే ఉన్నాడు. మరి నిలబడేది ఎప్పుడు? దేవుని సన్నిధిలో నడిస్తే నిలబెడతాడు దేవుడు. హల్లెలూయా. నీ పిల్లని భయభక్తులతో నువ్వు మందిరానికి నడిపిస్తే దేవుడు రక్షణ పొందాలి, నమ్మకంగా ఉండాలి, జీవించాలని ఆశ వారిలో కలిగిద్ది. విత్తనం వేసే టయానికి విత్తనం వేయకుండా ఫలాలు వచ్చేటప్పుడు పిల్లలు కొంతమంది మందిరాలకు వచ్చి మంచి మంచి జాబులు చేస్తున్నారు. నమ్మకంగా ఉండి దేవుని సన్నిధిలో నమ్మిన నాటి నుంచి చిన్నపిల్లల కానించి తల్లిదండ్రులు తీసుకొచ్చి మందిరంలో ఎదిగి మంచి జాబులు చేసేటప్పుడు వారిని చూసినప్పుడు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఏ తిక్కల అలవాటు లేకుండా మంచిగా గడుపుతున్నప్పుడు తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారు చెప్పండి? జాబ్ చేసుకుంటా దేవుని సన్నిధిలో గడుపుతుంటే అంతకాడికి ఇంకేం కావాలి? మరి నీ నీ బిడ్డలు ఎప్పుడు మందిరానికి రారాయా, వాక్యం ఏం రాయా? వాళ్ళని చూసి అబ్బా నా పిల్లలు కూడా అలా ఉంటే బాగుండు, ఎట్ట కుదురుద్ది? నువ్వేం సినిమాలకి టికెట్ కొనుక్కోను ఆయన యాభై రూపాయలు ఇచ్చి కొత్త సినిమా వచ్చింది పోయి అంటే వాడు రేపు చర్చికి వస్తాడా, నీకు ఇంకో సినిమాకి పోతా అంటాడు. అంతేగా జరిగేది. తెలిసి తెలిసి తల్లిదండ్రులు పిల్లల్ని దరిద్రుల్ని చేయొద్దు. చిన్నప్పటి నుంచే పిల్లల్ని నడిపించాలి. విత్తనం వేసే టయానికి విత్తనం వేయాలి, పంట కూర్చే టయానికి పంటని కూర్చాలి. అప్పుడు నీకు ఫలభరితంగా మార్చబడతావు, లేకుంటే ఏది నీకు దొరకదు. ఇక్కడ దొరకదు అని ఆయన అంటున్నాడు. ఒక మాట అంటాడు, చీమల యొద్దకు పోరా సోమరివాడా అన్నాడు. ఎందుకంట? సోమరి చీమల యొద్దకు పో, వాటి నడతని కనిపెట్టి నువ్వు జ్ఞానం తెచ్చుకో అన్నాడు. సోమరునికి ఏం చెప్తున్నాడు? చీమలు చూడరా నాయన, అవి పంట కూర్చుకుంటాయి, ఎండాకాలం మొత్తం పంట సమకూర్చుకుంటాయి. చూస్తున్నారా మీరు? ఇంట్లో పంచదార కానీ బియ్యం కానీ తినే బెల్లం కానీ వస్తువులు ఏమైనా ఉన్నాయనుకో, ఎండాకాలం అంతా దారులు కడతాయి గోడల మీద. వానకాలం కనపడవు. కనపడతాయా? వాటి ఇల్లు ఎక్కడుంటుందో ఎక్కడుంటాయో దేవుని సృష్టి అద్భుతం అనిపిస్తుంది. దేవుడు అంటున్నాడు వాటి దగ్గరికి వెళ్ళి వాటిని చూసి నేర్చుకో. వానకాలం అంతా ఏం చేస్తాయి? ఫ్రీగా కూర్చొని దర్జాగా తింటాయి చీమలు. మరి మనుషులైతే చెప్పండి, ఉన్నే కాసి నైపించుకొని అప్పుల పాల ఎవరిస్తారా అని చెప్తారు. ఏసురత్వమే జయం. ఆ దరిద్రం ఉందంటే నీ కుటుంబం అలా ఉంది, మరి ఎలా ఉంది? సోమరితనంగా ఉంది. అందుకే ఏం ఫలభరితం లేవట్లా. చీమని చూడండి, ఆ మాట చదువుమా? సామెతలు ఆరో అధ్యాయం ఆరో వచనం, త్వరగా. ఆరు ఆరు.
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకో. దేవుడు సృష్టించిన చీమలు కూడా జ్ఞానం జ్ఞానం కలిగినవి. అవి వానకాలం అంతా పంట సమకూర్చే పనులనే ఉంటాయి. మన వాళ్ళకు ఒక పదివేలు ఉన్నాయనుకో నిద్ర పట్టదు అసలు. నిద్ర పట్టిద్దా? పదివేలు కనుక ఉన్నాయనుకో ఇంకా నిద్ర పట్టదు. అవి ఎప్పుడు అయిపోయాలా అన్నట్టు, ఏం కొనాలా, ఏం తినాలా, ఏం కట్టుకోవాలా, ఇదే ఆలోచన ఉంటుంది కదా తల్లులారా. నా కళ్ళు కోపం చూడగాకరే తల్లి. ఉంటుందా ఉండదమ్మా? వాస్తవంగా ఉంటుంది. కానీ జ్ఞానవంతుడైతే ఏం ఆలోచన చేస్తాడు తెలుసా? ఈ పదివేలు పెట్టి ఏదన్నా ఒక వస్తువు ఇంకా పది, ఈ పదివేలకి ఇంకా నాలుగైదు వేలు కలుపుకొని ఏదన్నా ఒక వస్తువు తెస్తే డబ్బులు అయిపోవు అని ఆలోచిస్తాడు. మరే సోమవాడైతే నాలుగు రోజులు డ్రింక్ వేస్తాడు, కాజేస్తాడు. ఇంట్లో బియ్యం ఉండవు, పిల్లలకు ఆహారం ఉండదు, కట్టుకుంటానికి గొడ్లు ఉండవు, ఇవన్నీ నో, అవన్నీ పట్టించుకోడు. తిన్నామా, తాగామా, పోయామా, అంతే. అలా ఉండకూడదు. చీమలు ఎండాకాలం అంతా కష్టపడి సమకూర్చుకొని వానకాలం వచ్చే కల్లా ఇంకా ఈ పని చేయవు. అంటే ఇది కూర్చుకునే పనిలోనే ఉంటాయి. మనం కూర్చుకునే టయానికి కూర్చుకోవాలి, పని చేసే టయానికి పని చేయాలి, ప్రార్థన చేసే టయానికి ప్రార్థన చేయాలి, మందు కొట్టే టయానికి మందు చేనుకు కొడితేనే చేను పచ్చగా ఉంటుంది. నీ వయసు ఉన్నప్పుడు, నీకు బలం ఉన్నప్పుడు, నీకు శక్తి ఉన్నప్పుడు నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే సరిపోద్ది. డెబ్బై ఏళ్ళ తర్వాత నేను ఉపవాసం ఉంటా అంటే ఉండలేవు. అర్థమవుతుందా? అరవై సంవత్సరాలు దాటి దాటినాక నేను ప్రార్థన చేస్తాను, బైబుల్ చదవనంటే చదవలేవు, కళ్ళు కాని రావు, కనపడతాయా? అందుకే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ప్రాణం ఉండగానే ప్రభువులో నమ్మకంగా జీవించాలి. ఏ సమయానికి అది చేస్తే నీకు ఫలభరితంగా ఫలభరితంగా నువ్వు మార్చబడతావు. సోమరివానిగా ఉంటే ఆశపడ్డా నీకేమీ దొరకదు. ఆశపడతాడు, చేత కాదు, చేయలేడు. అటువంటి స్థితిలో ఎవరన్నా ఉంటే దయచేసి మార్చుకోండి. మీ హృదయాన్ని మార్చుకొని ప్రభు రక్షణ పొంది దేవుని సన్నిధిలో అడిగి గడపండి, ప్రభు ఇస్తాడు. హల్లెలూయా. మన కోసం ప్రాణం ఇచ్చిన వాడు ఏది ఆపడు. ఏదైనా లోపం ఉందంటే అది నీలోనే నాలోనే తప్ప దేవునిలో ఏ లోపమో లేదు. ప్రభువుని అడుగుదాము, సమస్తం పొందుకుందాం. ప్రభు విన్న వాక్యము మీ అందరి హృదయాల ఫలింప చేయునుగాక. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ.